Hi all, welcome back to my channel NarniTeluguReviewspot. ఈరోజు మీకు చాలా ముఖ్యమైన అప్డేట్ తీసుకొచ్చానండి. అదేంటంటే ఏపీ గవర్నమెంట్ ఇంట్రడ్యూస్ చేసిన వర్క్ ఫ్రమ్ హోమ్. So వర్క్ ఫ్రమ్ హోమ్ survey జరుగుతుంది కదండి ప్రతి ఒక్క విలేజ్లో. కానీ కొన్ని ప్లేసెస్లో ఆ వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే ఇంటి దగ్గరికి రావట్లేదు సచివాలయం ఎంప్లాయీస్. ఎందుకంటే రీసెంట్గానే ట్రాన్స్ఫర్స్ జరిగాయి, వాళ్ళకి అంటే సరైన ఇన్ఫర్మేషన్ లేక, I mean places idea లేక, I mean sir అంటే కొంచెం వాళ్ళు సెటరేట్ అవడానికి టైం పడుతుంది. సో కొన్ని ప్లేసెస్లో ఇంటి దగ్గరకు వెళ్ళి సర్వే చేయట్లేదు. సో అందుకనే నేను ఈరోజు సచివాలయంకి వెళ్ళి సర్వే చేయించుకుందామని చెప్పి వెళ్ళాను. సో ఫస్ట్ వెళ్ళినప్పుడు ఫస్ట్ మన డీటెయిల్స్ అక్కడ లిస్ట్లో వచ్చిందో లేదో తెలుసుకోవాలంటే ఆధార్ కార్డ్ నెంబర్ చెప్తే వాళ్ళు డీటెయిల్స్ చెప్తారు. సో అప్పుడు ఒకవేళ నీ డీటెయిల్స్ అక్కడ లిస్టు వచ్చింది అంటే ఆ తర్వాత నెక్స్ట్ వెరిఫికేషన్ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేస్తారు. ఆ వెరిఫికేషన్ ప్రాసెస్ ఏంటంటే ఐరిస్ ద్వారా స్టార్ట్ చేస్తారు అండ్ ఓటీపీ ద్వారా స్టార్ట్ చేస్తారు. ఎందుకంటే ఒక పర్సన్స్ కానీ అక్కడ కానీ అంటే అదే ఊర్లో కానీ ఉంటే ఐరిస్ అనేది ప్రిఫర్ చేస్తారు. ఒకవేళ పర్సన్స్ అదే ఊర్లో లేకుండా వేరే ప్లేస్లో కానీ ఉంటే వాళ్ళకి ఓటీపీ ద్వారా వెరిఫికేషన్ అనేది చేస్తారు. సో మెయిన్ థింగ్ ఏంటంటే ఈ వెరిఫికేషన్ ఎవరెవరికో part 2లో చెప్తాను. Thank you.